దారి వదలండి ప్లీజ్, ముందు పక్క దారి వదలండి. దయచేసి ముందు పక్క క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ప్రియతమ నాయకులు, కాబోయే ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సమావేశం మన కాబోయే ఎమ్మెల్యే, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కోరుతున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన పక్షులు, పేదల పాలిటి పెన్నిధి, ప్రియతమ నాయకులు, గౌరవనీయులైన శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఈ పొత్తును మరి ఏర్పాటు దేశం అంతురికిన పాతాళ లోకంలోకి మరి నెట్టేసిన ముఖ్యమంత్రి జగన్ దాడులు జరుగుతున్నాయి, అక్రమంగా కేసులు పెడుతున్నారు. మరి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఇవన్నీ ఆలోచన అలంకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన సభ్యులు, మీ దగ్గరకు వచ్చాము. మీరు ఏ పదవి లేకపోయినా, ఎమ్మెల్యే పదవి లేకపోయినా, ఎటువంటి పదవి లేకపోయినా మీరు మా కోసం కష్టపడ్డారు. అది శ్రీకాంత్ రెడ్డి గారి తత్వం. ఏ రోజు కూడా ఎవరికి కూడా ఏ పని చేయలేదు. ఈ రోజు ప్రచార కార్యక్రమంలో కోట్ల అవినీతి పరుడు, అటువంటి వ్యక్తి, ఆయన పేరు కండిషన్ గా ఉన్నాడు. తన సొంత ప్రయోజనాల కోసం మరి మన బీసీలు, ఎస్సీలు, మైనార్టీ భవిష్యత్తు కోసం మరి రాజకీయ పదవుల కోసం కాదనే విషయాన్ని
ఈ సైడ్ తీసి పంపేయండి అన్న దయచేసి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమం సక్రమంగా నిర్వహించుకోవడానికి సహకారం అందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు.
కోరుతున్నాను.
మన కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే ఏమిటి? ఐపీ అంటే దివాలా తీసినారని. ఆంధ్రప్రదేశ్ ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల దివాలా తీసిపిచ్చేసినారు. టోటల్ గా దివాలా తీసేసింది. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, లక్షలు అయిపోయినాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లేమో అప్పు ఉండింది మన రాష్ట్రానికి. ఈరోజు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసారు. అప్పు చేసి పప్పు కూడా తింటారంటారు. అప్పు చేసేది బటన్ నొక్కేది, అప్పు తీసేది బటన్ నొక్కేది. ఎవరు ఎవరు తాత ఆస్తిపోతారు? వారు అప్పు చేసి మనం పేద ప్రజల్ని కాపాడొద్దని చెప్పడం లేదు, కానీ మన వనరులు మనం పెంచుకొని మనం స్థిరంగా ఉండి మళ్ళా మనం చేయాలి తప్ప ఈ విధంగా చేసేది పొరపాటు, ఇది మంచి పద్ధతి కాదు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాల్లో అక్రమ కేసులు ఎన్ని పెట్టారు? అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యుల పైన. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేది, ఎవరన్నా ఏమన్నా చేస్తే భూదందాలు, భూములు లాక్కునేది, డీకేటీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ, ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు మీరు ఇక్కడ ఉండే వాళ్ళని నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ అభివృద్ధి కావాలా, మీకు అరాచకము ఈ అవినీతి కావాలా అని మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నారు ఎవరో అనౌన్స్ చేస్తా, కిషన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అయినాడు. మేమేమి కాలేదు ఇంకా. మామూలుగా ఇంగ్లీష్ లో ఒక సామెత ఉంది, don't count the chickens before hatching అని. గుడ్లు పెట్టిన తర్వాత గుడ్లు ఎన్ని పిల్లలు వస్తాయో మనకు తెలియదు.
ఈ ఏదైతే ఇది ఉందో, మేము ఎంపీ కావాలో, ఎమ్మెల్యే కావాలో, మన సుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలో, రాంప్రసాద్ కావాలో, కిషోర్ కుమార్ రెడ్డి ఉంద- కావాలో మీ చేతుల్లో ఉంది, ఓటర్ మహాశయుల చేతుల్లో ఉంది. మీరు నిర్ణయం తీసుకోవాలి. వారు చెప్తున్నారు, దౌర్జన్యంతో వారు సంపాదించిన అవినీతి డబ్బుతో ఓటర్లు కొనచ్చు, నాయకులను కొనచ్చు అనుకుంటున్నారు. దయచేసి, నాకు తెలుసు ఓటర్ మహాశయులు ఎంత తెలివైన వారు, ఎంత.